బోధన్ మున్సిపల్ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో రాజకీయ వాతావరణం వేడెక్కింది. ఈ నేపథ్యంలో బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ అమీర్ ఆదివారం పట్టణంలోని పలు వార్డుల్లో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముఖ్యంగా 33వ వార్డులో బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి బింగి నాగమణి తరఫున ఇంటింటి ప్రచారంలో చేపట్టారు. ప్రచారంలో భాగంగా షకీల్ అమీర్ మాట్లాడుతూ గత రెండేళ్ల కాంగ్రెస్ ప్రభుత్వ పాలన పూర్తిగా వైఫల్యమైందని తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తూ ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని ఆరోపించారు. అనేక హామీలు ప్రకటించినా ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని పేర్కొన్నారు. అలాగే గతంలో తనతో కలిసి తిరిగిన కొందరు నాయకులు ఈరోజు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని తిరుగుతున్నారని, ఇలాంటి రాజకీయ అవకాశవాదులను ప్రజలు గమనించాలని, ప్రజల విశ్వాసాన్ని మోసం చేసిన వారికి రానున్న ఎన్నికల్లో సరైన గుణపాఠం చెబుతారని స్పష్టం చేశారు. ప్రస్తుత ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి బోధన్ పట్టణ అభివృద్ధికి ఏ ఒక్క అభివృద్ధి పనులు కూడా తీసుకురాలేదని విమర్శించారు. పట్టణంలో మౌలిక సదుపాయాలు, రహదారులు, డ్రైనేజీ, త్రాగునీటి సమస్యలు యథాతథంగా ఉన్నాయని అన్నారు. గతంలో బీఆర్ఎస్ హయాంలో జరిగిన అభివృద్ధిని ప్రజలు ఇప్పటికీ గుర్తు చేసుకుంటున్నారని తెలిపారు. ముగింపుగా రానున్న బోధన్ మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని షకీల్ అమీర్ కోరారు. బీఆర్ఎస్ పార్టీనే ప్రజల అభివృద్ధికి సరైన ప్రత్యామ్నాయమని స్పష్టం చేశారు.
ఈరోజు బోధన్ మున్సిపల్ ఎన్నికల సందర్భంగా వార్డ్ నంబర్ 36, 30, 37, 33 ఇంకా 37 నుంచి విచ్చేసిన అన్నాదమ్ములకు, అక్కా చెల్లెలకు, అందరికీ కూడా, మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఏదైతే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున మన 33 వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బెంగి నాగమణి గారికి, అలాగే 37 వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్న శ్రీ గంగుల దేవిదాస్ గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన బీఆర్ఎస్ పార్టీ గులాబీ శ్రేణులకు అందరికీ కూడా మరొక్కసారి తెలంగాణ వందనాలు. ఇప్పుడు 2.5 సంవత్సరాలైంది ఈడ కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నాడు. 40 రూపాయలకి కొబ్బరికాయ వస్తాయి. ఈ 2.5 సంవత్సరాలలో సుదర్శన్ రెడ్డి గారిని మీరు చేతు గుర్తు కోటేసి గెలిపించిన తర్వాత మీ వార్డులో కానీ బోధన్ పట్నంలో కానీ 40 రూపాయలు పని చేస్తే మేమంతా రాజకీయం వదిలేస్తాం. బెంగి నాగమణి గారు మళ్ళా దేవిదాస్ గారు కూడా నామినేషన్ విత్డ్రా చేసుకుంటారు. అయినా 40 రూపాయలు పని కూడా చేయలే ఈ రోజు వరకు. చేసిందా? ఇది అయిపోయింది. 2 సంవత్సరాల ముందు ఎమ్మెల్యే ఎలక్షన్లో మీ దగ్గర ఓట్లు అడగనికి వచ్చిండ్రు. అడగనికి వస్తే ఏం చెప్పిండ్రు? ఏమన్నారు?
2000 పెన్షన్ ఎంత ఇస్తా అన్నారు? గట్టిగా చెప్పండి. 4000 అన్నారు. వస్తున్నాయా 4000? వస్తలేవు. మళ్ళా ఏం చెప్పిండ్రు? మీ బిడ్డ పెళ్లి అయితే తులం బంగారం ఇస్తా అన్నారు. వచ్చిందా తులం బంగారం మీకు? ఇగో మహిళలు అక్కా చెల్లెలు చాలా మంది ఉన్నారు. ఎవరైతే పనిచేస్తలేరు మహాలక్ష్మి స్కీమ్ కింద 2500 రూపాయలు ఇస్తామన్నారు. వచ్చినాయా? ఎంత మోసం అండి, ఎంత మోసం, ఎంత దగ, ఎంత మోసం. 500 రూపాయలకి సిలిండర్ అన్నారు. వచ్చిందా? రాలే. తర్వాత మీకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అన్నారు. వచ్చినాయా ఇల్లు? నేను ఆడ ఆచన్పల్లి కాడ మీకోసం 400 ఇల్లు కట్టి పెట్టిన. ఇల్లు పని అయిపోయింది. మీ వార్డు నుంచి ఇల్లు ఎవరికి ఇవ్వాల పేర్లు రాసినాం. ఈ 2.5 సంవత్సరాలలో కట్టిన ఇల్లు మీకు ఇవ్వడానికే నాకు చేత కాలే. అటువంటి వ్యక్తిని మనం ఇక్కడి నుంచి ఎన్నుకున్నాం. దయచేసి మీరు అర్థం చేసుకోవాలా. మీరు అర్థం చేసుకునేది ఒకటే మాట మీ అందరికీ చెప్తా ఉన్నా. ఈరోజు బింకి నాగమణి గారు, వారి యొక్క భర్త బింకి గంగాధర్ గారు అనేక విధాలుగా కులం కోసం కానీ మీ వార్డు అభివృద్ధి కొరకు అనేక విధాలుగా కృషి చేసిన పెద్ద మనిషి, ఒక బాధ్యత గల పెద్ద మనిషి. ఆయనని తెచ్చుకుందామా? ఆయనను ప్లాట్లు ఇప్పిస్తా అని పైసలు తీసుకున్నాడు. అటువంటి వ్యక్తులని మనం ఎన్నుకున్నాం ఇడికెళ్ళి. దయచేసి మీరు అర్థం చేసుకునేది ఒకటే మాట మీ అందరికీ చెప్తా ఉన్నా. ఈరోజు బింకి నాగమణి గారు, వారి యొక్క భర్త బింకి గంగాధర్ గారు అనేక విధాలుగా కులం కోసం కానీ మీ వార్డు అభివృద్ధి కొరకు అనేక విధాలుగా కృషి చేసిన పెద్ద మనిషి, ఒక బాధ్యత గల పెద్ద మనిషి. ఆయనని తెచ్చుకుందామా? ఆయనని తెచ్చుకుందామా? లేకపోతే ఇంత పెద్ద చేయి ఇచ్చే చేతు గుర్తుని తెచ్చుకుందామా? ఒకసారి ఆలోచించాలా. మీరు కారు గుర్తు కోటేసి ఈరోజు మన ఇంటి పార్టీ గులాబీ పార్టీ మన కేసీఆర్ ని మళ్ళా తెచ్చుకుంటే మీ 4000 పెన్షన్లు వాళ్ళ మెడ పట్టుకొని మీకు 4000 పెన్షన్లు ఇప్పిస్తానని చెప్తా ఉన్నా. మీకు తులం బంగారం ఇప్పిస్తా. మీరు గంగాధర్ అన్నని నాగమణి గారికి ఇక్కడి నుంచి దేవిదాస్ గారిని గెలిపిస్తే మీకు తులం బంగారం మీ ఇంటికి తీసుకొచ్చే బాధ్యత కొట్లాడి అలా మెడలోంచి తీసుకొస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా. మీ